Welcome to N H R C Aksharajyothi news. Mancherial power plant కార్మికులను ఆదుకోవాలి, అలాగే రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పించండి అని వరంగల్ జాయింట్ లేబర్ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేసిన కార్మికులు. మంచిర్యాల జిల్లాలోని శాలివాహన పవర్ ప్లాంట్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని పవర్ ప్లాంట్ అధ్యక్షులు కుంటాల శంకర్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. గురువారం హన్మకొండలో అధికారులు ఏర్పాటు చేసిన జాయింట్ మీటింగ్ ఉందని తెలిసి కార్మికులు ఆఫీసుకు రాగా అధికారులు సమావేశాన్ని రద్దు చేసుకున్నట్లు తెలిసింది. అధికారులు ఏర్పాటు చేసిన మీటింగ్ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఆశించిన కార్మికు కార్మికులకు joint commissioner of labour Warangal మరియు శాలివాహన పవర్ ప్లాంట్ మంచిర్యాల యాజమాన్యం హాజరు కాలేదని తెలిసి తీవ్ర నిరాశకు గురి అయ్యారు. కార్యాలయం ముందు శాంతియుత నిరసన తెలిపారు. మంచిర్యాల జిల్లాలోని శాలివాహన పవర్ ప్లాంట్ మూసివేసి గత ముప్పై నాలుగు నెలలు గడుస్తున్నా కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పించడంలో జాప్యం చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్లాంటును మూయడం వల్ల మా కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని, బతకలేని స్థితిలో ఉన్నామని, అయినప్పటికీ మాకు రావాల్సిన బెనిఫిట్స్ రాకపోవడం వల్ల ఇంకా ఇబ్బందులు పడుతున్నామని వారు తెలిపారు.
ఈ ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఉచ్చాత శ్రీకాంత్, హనుమకొండ జిల్లా అధ్యక్షులు బండి సదానందం, జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లెబోయిన మహేష్ తదితరులు కార్మికులకు సంఘీభావం తెలిపారు. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య ఆధ్వర్యంలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చేస్తామని వారు కార్మికులకు హామీ ఇచ్చారు.